శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 121వ వీడియో. ఈ వీడియోలో 16/9/2025 నుంచి 17/10/2025 వరకు ఏర్పడే రవి శనుల సమసప్తక స్థితిలో రాజకీయ సంక్షోభాలతో పాటు పలు విపత్తులు జరిగేదానికి సంభవమా అనేటి విషయం మీద ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అందరూ వినాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ సెప్టెంబర్ 16వ తేదీ ఈ రవి కన్యారాశి ప్రవేశంతో ఆల్రెడీ మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి శనితో సమసప్తక స్థితి వల్ల ఏర్పడేటువంటి విపత్తులు. అయితే ఈ రవి శనుల యొక్క సమసప్తక స్థితి సంవత్సరానికి ఒకసారి ఏర్పడుతుంది. అట్లాగే రవి శనిల యుతి ఒకే రాశిలో కలిసి ఉండడం అది సంవత్సరానికి ఒకసారి ఏర్పడుతుంది. రవిపై శని యొక్క తృతీయ దృష్టి అది ఒకసారి ఏర్పడుతుంది. రవిపై శని యొక్క దశమ దృష్టి అది కూడా ఏర్పడుతుంది. ఇట్లా ఏర్పడినప్పుడల్లా కూడా శని యొక్క ప్రభావం రవి మీద ఉంటుంది, విపత్తులు జరుగుతూ ఉంటాయి. అయితే విపత్తులు జరగకుండా ఉండాలంటే ఏం జరగాలి? ఈ శని భగవానుడి మీద కానీ రవి మీద కానీ గురుదృష్టి ఉండాలి. గురుదృష్టి ఉంటే విపత్తులు జరగవు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇప్పుడు గురుదృష్టి లేదు. ఈ రవిశనుల యొక్క సమసప్తక స్థితి 16/9/2025 నుంచి 17/10/2025 వరకు. సో కాబట్టి విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. అవి ఏంటా అని చెప్పని తెలుసుకోబోయే ముందు 13/9/2025 వరకు, 28/7/2025 నుంచి 13/9/2025 వరకు శని కుజుల యొక్క సంసప్తక స్థితి జరుగుతుంది. ఇంకా రేపటితో పూర్తయిపోతుంది ఈ శనికుజుల యొక్క సమసప్తక స్థితి. ఈ కాలంలో శనికుజుల యొక్క సమసప్తక స్థితి కాలంలో కొన్ని విపత్తులు జరిగినాయి. అది కూడా నేను గతంలో ఒక వీడియోలో చెప్పడం జరిగింది, చెప్పినట్లుగానే జరిగినాయి. అవి ఒక్కసారి ఒక 2 minutes అసలు ఏం జరిగినాయి విపత్తులు అనేటువంటి విషయాన్ని మనం సింహావలోకనం చేసుకున్నట్లయితే 30/7/2025న రష్యాలో తూర్పు ప్రాంతంలో గల కామ్చట్కా అనే ప్రాంతంలో 8.7 తీవ్రతతో పెను భూకంపం వచ్చింది. ఈ పెను భూకంపం 30 దేశాల మీద ఈ ప్రభావం చూపించింది. ఈ పెను భూకంపం తర్వాత 200 సార్లు చిన్నా చితక భూకంపాలు వచ్చినాయి రష్యాలో. సామాన్యమైనటువంటి విషయం కాదు ఇది. 8.7 అంటే ఇంతవరకు మ్యాక్సిమం ప్రపంచం మొత్తం మీద ఇంతవరకు 2025 సంవత్సరం ఈ సెప్టెంబర్ వరకు 9.5 మించి రాలేదు. మరి అటువంటి సందర్భంలో 8.7 అంటే సామాన్య విషయం కాదు. పెను భూకంపం చాలా విధ్వంసం జరుగుతుంది అక్కడ. దాంతో అంతేకాకుండా పలు ప్రాంతాల్లో 6 నుంచి 6.9 తీవ్రతతో భూకంపాలు వచ్చినాయి. 6 లోపు కనుక భూకంపాలు కనుక వచ్చినట్లయితే దాన్ని పెద్దగా మన లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఉండదు. 6 నుంచి స్టార్ట్ అవుతుంది. 6, 6.9 తీవ్రతతో కూడా పలు ప్రాంతాలు అదే రోజు వచ్చినాయి. మరి అర్జెంటీనాలో 7.5 తీవ్రతతో భూకంపం, ఇది కూడా మంచి భూకంపం అని చెప్పాలి. అయితే ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో పెను భూకంపం వచ్చినా కూడా దాని గురించి సమాచారం మనకి సరిగ్గా అందదు. ఇక్కడ రష్యాలో వచ్చింది సంచలనాత్మకమైనటువంటి భూకంపం కాబట్టి 30 దేశాల్ని అది హడలెత్తించింది కాబట్టి దాని మీద సమాచారం మనకు కొంత లభ్యమైంది. దాని తర్వాత 6/8/2025న ఉత్తరకాశీలో క్లౌడ్ బరస్ట్ అయి కుండపోత వర్షాలు పడి వచ్చినటువంటి వరదలకి ధరాలి గ్రామంలో సగ గ్రామం తుడిచిపెట్టుకుపోయింది. ఇది విపత్తే. అట్లాగే ఇటుపక్క మన ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో కూడా 14/8/2025న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వల్ల ఏపీలోని కోస్తా ప్రాంతాల్లో 15 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం వరకు నమోదైంది. మామూలుగా 5 సెంటీమీటర్లు 10 సెంటీమీటర్లు అంటే భారీ వర్షం కింద లెక్క. మరి 15, 20 అంటే ఏం తట్టుకుంటారండి? దాని తర్వాత 26/8/2025, 27/8/2025 తేదీల్లో తెలంగాణలో కామారెడ్డి, మెదక్ ప్రాంతాల్లో 40 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డు స్థాయిలో నమోదై విపత్తును సృష్టించింది. ఇది చాలా గ్రేట్. 40 సెంటీమీటర్లు అంటే మామూలు విషయం కాదు.
పట్టణాలు పట్టణాలు నీళ్ళలో మునిగిపోతాయి. అట్లా కామారెడ్డి, మెదక్ చాలా గందరగోళంగా చెప్పడం జరిగింది. చాలా కార్లు కొట్టుకుపోయినాయి, ఇళ్ళు ఒక ఫస్ట్ ఫ్లోర్ దాకా తడిచిపోయినాయి, చాలామంది నిరాశ్రులయ్యారు. 40 సెంటీమీటర్ల వర్షపాతం, క్లౌడ్ బరస్ట్ అంటే అంతే. ఒక 10 కిలోమీటర్ల రేంజ్లో కురవాల్సిన వర్షం ఒక 5 కిలోమీటర్లలో కురుస్తుంది అక్కడ. అది ఒక 5-6 గంటలు 10 గంటలు కురవాల్సిన వర్షం, ఒక రోజులో కురవాల్సిన వర్షం ఒక గంటలో కురుస్తుంది. అది క్లౌడ్ బరస్ట్. దాని ఎవరు, అది విపత్తుగా మారిపోతుంది అది. దాని తర్వాత 31/8/2025 అర్ధరాత్రి, ఆదివారం అర్ధరాత్రి ఆఫ్ఘనిస్తాన్లో 6.3 తీవ్రతతో కేవలం 8 కిలోమీటర్ల లోతులో పెను భూకంపం వచ్చింది. దాని దాటికి 1400 మంది మృత్యువాత పడ్డారు, 3000 మంది పైగా క్షతగాత్రులయ్యారు. చూసారా మరి 6.3 మరి. ఇది కూడా పెను భూకంపం పెను విపత్తు సృష్టించింది. అంటే ఏంటి, 8 కిలోమీటర్లు లోతే. మన జియోలాజికల్ సర్వే వాళ్ళు 11 కిలోమీటర్ల లోతు వరకు పరిశోధన చేశారు. దానికి మించి పరిశోధన పోలేదు. ఇది 8 కిలోమీటర్ల లోతునే వచ్చింది. చాలా ఈ మధ్య 10 కిలోమీటర్ల లోతులో వస్తూ ఉన్నాయి భూకంపాలు. 25 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్ల లోతులో కూడా వస్తాయి. ఇదే 6.3 తీవ్రత 100 కిలోమీటర్ల లోతులో వచ్చిందనుకోండి, పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు. ఇక్కడ 6.3 తీవ్రతతో వచ్చింది కాబట్టి విపత్తు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండు కూడా సంభవించినాయి. ఈ ప్రకారంగా ఈ కుజశనుల యొక్క కాంబినేషన్లో 28/7/2025 నుంచి 13/9/2025 వరకు, సో ఆఫ్కోర్స్ 12/9/2025 వరకు జరిగినటువంటి విపత్తులు మనం చెప్పుకున్నాం. ఇక రాబోయేటువంటి 16/9/2025 నుంచి 17/10/2025 వరకు ఏర్పడేటువంటి రవిశని సమసప్తక స్థితిలో ఎటువంటి విపత్తులు కలుగుతాయి? వెంట వెంటనే వచ్చేసి అంత గ్యాప్ ఏముందండి. 13/9తో కుజశని కాంబినేషన్ అయిపోయింది సమసప్తక స్థితి. ఎంబడే 16/9 2 days gap చాలా అరుదుగా వస్తుంటుంది ఇట్లా కంటిన్యూషన్. మరి ఏంటి తేడా? ఆ కుజశని యొక్క సమసప్తక స్థితిలో వచ్చినాయి కదా విపత్తులు, మరి అక్కడ వచ్చేటువంటి విపత్తులకి ఈ రవిశని కాంబినేషన్లో వచ్చేటువంటి విపత్తులకి ఏంటి అక్కడ తేడా, ఏంటి వ్యత్యాసం ఏంటి, ఎట్లా మనం తెలుసుకోవాలి? ఇది రవిశనుల యొక్క సమసప్తక స్థితి ముందు కుజశనుల యొక్క సమసప్తక స్థితి బలాదూర్ అని చెప్పాల్సి వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అండి రవిశని కాంబినేషన్. కుజశని కాంబినేషన్లో అల్పపీడన వర్షాలు 50 కిలోమీటర్ల వాయువేగంతో గాలులు వీస్తే ఈ రవిశని కాంబినేషన్లో తుఫాన్ వస్తుంది. అల్పపీడనం కాదు, తుఫానే. తుఫాన్ వచ్చి 100 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు పైబడి 125, 150 కిలోమీటర్ల స్పీడ్తో వాయువేగంతో గాలులు వీస్తాయి. చాలా ప్రమాదం ఇది. చెట్లు ఎగిరిపోతాయి, కార్లు ఎగిరిపోతాయి, మనుషులు ఎగిరిపోతారు, తీర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయి, సముద్ర పదలు చొచ్చుకొస్తాయి. చాలా భయానకమైనటువంటి వాతావరణం సృష్టిస్తుంది. గతంలో చాలా ఇటువంటి సందర్భాలు చాలా జరిగినాయి ఈ రవిశని కాంబినేషన్లో ఈ తుఫాను వర్షాలు భయంకరంగా. సో అవన్నీ కూడా ఎలా ఉంటాయో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే దీని మీద గురుదృష్టి ఉందనుకోండి, గురుదృష్టి ఉంటే విపత్తులు జరగవు, అటు రవి మీద కానీ శని మీద కానీ. అయితే అది ఎప్పుడు వస్తుంది గురుదృష్టి? అతిచారంలో గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి వస్తాడు 18/10. 18/10 నుంచి 17 18/10 వస్తాడు. అక్కడ 18/10 వచ్చినప్పుడు కర్కాటక రాశిలో గురువు వచ్చినప్పుడు శని మీద నవమ దృష్టి పడుతుంది. అక్కడ కొంచెం విపత్తులు జరగకుండా ఒక నెల నెలన్నర పాటు ఒక విశ్రాంతి దొరుకుతుంది. మరి 18/10 అంటే ఈ లోపలే మనకి 17/10 వరకే ఉంది. ఇక్కడ రవి శని యొక్క సంసప్తక చూసారా అట్లా వచ్చిందో కాంబినేషను. అంత రోజు రోజులు తేడాతో మంచి చెడు మంచి చెడు అట్లా వచ్చి ఇక్కడ రవి వెళ్ళిపోతాడు 17/10. 18/10కి మిథున రాశి కర్కాటక రాశి. అప్పుడు వచ్చి ప్రయోజనం ఏంటి? జరగాల్సిన విపత్తులు జరిగిపోతాయి. అంటే ఇండికేషన్ బాగా ఉంది విపత్తులు జరిగేదానికి ఈ రవిశని సమసప్తక స్థితిలో. ఇప్పుడు ఇక్కడ ఈ రవిశని సమసప్తక స్థితిలో ఏ ఏ విపత్తులు జరగడానికి అవకాశం ఉంది ఆ విషయాలు తెలుసుకుందాం. ఈ రవిశనులు ఇద్దరు కూడా తండ్రి కొడుకులు. తండ్రి కొడుకులు అయినప్పటికి కూడా వీళ్ళిద్దరి మధ్య కూడా బద్ద వైరం ఉంది. అందువల్ల ఢీ అంటే ఢీ అట్లా ఉంటాయన్నమాట పరిస్థితులు. సో రవి రాజగ్రహం, కింగ్, ప్రపంచానికి అంటే ప్లానెటరీ 9 నవగ్రహాలకి కింగ్, రాజు, రాజగ్రహం ఎవరు అంటే రవి. ఆ రవి అంటే సూర్యుడు. సూర్యుడిచ్చే వెలుగుతోనే కదా మిగతా గ్రహాలని ఆ సూర్యుడు యొక్క ఆకర్షణ శక్తికి లోబడి ఆ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. మరి సూర్యుడు వెలిగివ్వకపోతే వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది గ్రహాలకి? లేదు. కాబట్టి ఆయన కింగ్, ఆయన రవి. మరి శని, శని సేవకుడు. రవి కింగ్ అయితే శని వీళ్ళిద్దరి మధ్య వైరం. మరి ఏంటి వైరం అంటే రాజు దగ్గర పనిచేసే వాళ్ళంతా సేవకుల కింద లెక్క ఎంప్లాయీస్, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, క్లాస్ 1 క్లాస్ 2 ఆఫీసర్స్ కావచ్చు, యూడీజీ ఎల్డీజీ వాళ్ళు కావచ్చు, మరి చెత్త అంతా తీస్తుంటారు, లోయర్ క్లాస్ పీపుల్ రోడ్డు అని శుభ్రంగా తుడుస్తుంటారు, వాళ్ళు కూడా సేవకుల కింద లెక్కే. వీళ్ళంతా ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఈ రవిశని కాంబినేషన్లో వాళ్ళ యొక్క కోరికలు చాలా ఉంటాయి పెండింగ్లో, గవర్నమెంట్ తీర్చదు, పట్టి పట్టినట్టుగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఈగో ప్రాబ్లం కదా రవికి, ఆ చూద్దాంలే చేద్దాంలే ఏముందిలే అని ఆయన పట్టి పట్టినట్టుగా ఉంటాడు. ఇక్కడ శని రివర్స్ అవుతాడు రవి మీద, రివర్స్ అయ్యి వీళ్ళందరి చేత స్ట్రైక్ చేయిస్తాడు. ఆ స్ట్రైక్ చేయించడం అట్లా ఇట్లా కాదు, దిమ్మ తిరిగిపోతుంది కింగ్కి, రాజుకి, పాలకులకి, ప్రభుత్వాలకి. ఇక్కడంటే మన ప్రభుత్వాలు అంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం, సీఎం, పిఎం, మినిస్టర్లు వీళ్ళే కదా. మరి వాళ్ళకి ఏంట్రా ఇట్లా సడన్గా ఇట్లా వీళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు, ఈ స్ట్రైక్ తేలిట్టుగా కనపడాల, చాలా మెలికలు పడిపోతాయి, తీర్చాల్సిందే అంటారు వీళ్ళు. సో అటువంటి సందర్భంలో ఏం జరుగుతుంది? తప్పకుండా వాళ్ళ సమస్యల్ని ఆలకించి తీర్చేదానికి సమయం వచ్చింది. అది కూడా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు తీర్చుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఏదైనా గొడవ స్టార్ట్ చేస్తే వాళ్ళ కోరికలు తీరుతాయి. అది ఇండికేషన్ ఇక్కడ రవిశని కాంబినేషన్లో చాలా గమ్మత్తుగా ఉంటుందండి. గ్రహాల యొక్క పరిస్థితి చిత్ర విచిత్రంగా ఉంటుంది, మనం అర్థం చేసుకోవాలి కానీ. సో కాబట్టి అక్కడ ఏమవుతుంది అప్పుడు స్ట్రైక్ చేస్తే పరిపాలన, మంత్రుల యొక్క పరిపాలనలో ప్రతిష్టంభన ఏర్పడుతుంది. మిగతా వాళ్ళ రొటీన్ వర్క్ దెబ్బతింటుంది. వాళ్ళంతా కూడా ఆ పనంతా ఆపేసుకొని ఈ పని చూడాల్సి వస్తుంది వీళ్ళకి, అట్లా అనమాట. సో సరే, అది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటి, ఇక్కడ మీనరాశిలో శని భగవానుడు ఉన్నాడు, కన్యారాశిలో రవి ఉన్నాడు, మిథున రాశిలో గురు ఉన్నాడు. మీనరాశిలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి ధనుసు రాశి మీద పడుతుంది. మిథున రాశిలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి కూడా ధనుసు రాశి మీద పడుతుంది. ఇక్కడ పడేటప్పుడు ఇక్కడ రవి శని కాంబినేషన్లో శని యాక్టివేట్ అవుతాడు, బలవంతుడవుతాడు. బలవంతుడు అవ్వగానే ఏమవుతుంది, ఇక్కడ ఈ ధనుసు రాశి మీద గురు దృష్టి శని దృష్టి ఉంది, భూకంపం వచ్చేస్తుంది. ఎస్, భూకంపం వస్తుంది. నా ఉద్దేశం 16/9/2025 నుంచే ఈ భూకంపాలు స్టార్ట్ అవ్వాలి. పెను భూకంపం, కుజశని కాంబినేషన్లో వచ్చే భూకంపాలు వేరు, ఈ కాంబినేషన్లో వచ్చేటువంటి భూకంపాలు వేరు. ఇది కొంచెం మోతాదు ఎక్కువగానే ఉంటుంది. అక్కడే 7.5, 8.7, 6.3 అట్లా వచ్చినాయి. అదే మంచి సామాన్యమైన విషయంగా తేలిగ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇక్కడ కూడా వస్తాయి చూడాలి. మరి ఇక్కడ కూడా 6, 6 ప్లస్ అంతకు మించి 7, 7 ప్లస్ కూడా వస్తాయి చూడాలి. రావడానికి అవకాశం ఉంది, మనం రెగ్యులేట్ చేయడానికి వీల్లేదు. రైట్ ఫ్రమ్ 16/9/2025ని అప్పటి నుంచి 17/10/2025 వరకు కూడా ఇట్లాంటి అవకాశం ఉంది.
ఈ దాంట్లో మళ్ళీ 7/10/2025 నుంచి 17/10/2025 వరకు అత్యంత గడ్డు కాలంగా చెప్పాల్సి వస్తుంది. దాన్ని మనం పరిశీలించాల్సి. ఆ టైం వచ్చేసి మనం చెప్పుకున్నటువంటి నెల రోజుల పీరియడ్ లోపలే ఉంది కదా, దాంట్లో లాస్ట్లో వచ్చింది అది ఆ 10 రోజుల టైం 7/10 నుంచి 17/10 దాకా చూద్దాం. మొదటి నుంచి ఏమైనప్పటికీ 16/9 నుంచి మనం అలర్ట్గా ఉండాల్సిందే, తప్పదు. అయితే ఈ భూకంపాలు అనేటువంటి ఎక్కడెక్కడ రావడానికి అవకాశం ఉంది? ఇక్కడ చూడండి, శని మీనరాశిలో ఉన్నాడు, మీనరాశిలో రావడానికి అవకాశం ఉంది. అతని యొక్క తృతీయ దృష్టి వృషభ రాశి మీద పడుతుంది, అక్కడ రావడానికి అవకాశం ఉంది. సప్తమ దృష్టి కన్యారాశి మీద ఉంది, కన్యారాశి మీద రావడానికి అవకాశం ఉంది. మరి కన్యారాశి భారతదేశం అని చెప్పి చెప్తా ఉన్నారు పెద్దలు, బివి రామన్ గారు, వరాహ మిహిరుల వారు. మరి భారతదేశం, అందులో దక్షిణ భారతదేశం అని కూడా చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఈ ప్రాంతాలు కూడా రావడానికి అవకాశం ఉంది. ధనుసు రాశి మీద కూడా రావడానికి అవకాశం ఉంది ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రదేశాల్లో. సో ఈ ప్రకారంగా చూసుకున్నట్లయితే మీనరాశికి సంబంధించిన ప్రాంతాలు పోర్చుగల్, సహారా ఎడారి, ఈజిప్ట్, స్పెయిన్. మన భారతదేశంలో కనుక తీసుకున్నట్లయితే పానిపట్, వారణాసి, పంజాబ్ రాష్ట్రం. ఇక వృషభ రాశికి సంబంధించినటువంటి ప్రాంతాలు Ireland, Persia, Chile, Austria, Georgia, Holland, Switzerland, Russia. రష్యాలో ఆల్రెడీ వచ్చింది అక్కడ కుజశని కాంబినేషన్లో. వృషభ రాశి కాబట్టే రష్యా వృషభ రాశిలో వచ్చింది. అక్కడ మనకి ప్రూవ్ అయింది అక్కడ రష్యా వృషభ రాశి అని చెప్పని. మరి ఇప్పుడు కూడా మళ్ళీ రష్యాలో రావడానికి అవకాశం ఉందని చెప్పి కనబడుతోంది, తెలుస్తూ ఉంది. ఇక్కడ భారతదేశం కనుక తీసుకున్నట్లయితే ఢిల్లీ, సూరత్, ద్వారకా, మధుర, హస్తినాపురం. ఇక కన్యారాశి ప్రాంతాలు కనుక చూసినట్లయితే Turkey, Switzerland, West Indies, Ireland, Greece, Brazil, Iraq, Mesopotamia, Kurdistan. ఇక భారతదేశంలో పూనా, బరోడా, ఏపీ, తెలంగాణలతో పాటు భారతదేశం అంతటా. చూసారా, ఇక్కడ కన్యారాశికి భారతదేశం అంతటా అని చెప్పారు. సో మనకి రాబోయేటువంటి కాలంలో విపత్తులు భారతదేశంలో కూడా జరుగుతాయి. ఇప్పుడు కుజశని కాంబినేషన్లో కూడా జరిగినాయి భారతదేశంలో. ఎస్, భారతదేశం చుట్టుపక్కల జరిగినాయి, చుట్టుపక్కల నేపాల్లో జరిగినాయి, బంగ్లాదేశ్, బర్మా, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, అఖండ భారతదేశాలు ఇవన్నీ ఉన్నాయే కదా. ఇక్కడ మనం చీల్చుకున్నాం ఏం దానికి దేశాలని చెప్పని. అక్కడ వస్తే ఋషులు ఎప్పుడు చెప్పారు భారతదేశం అని చెప్పని? ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పారు. అప్పుడు అఖండ భారతదేశం అమల్లో ఉంది, మనం మర్చిపోకూడదు. ఇప్పుడు కూడా మన భారతదేశానికి ముప్పు తప్పలేదని చెప్పాలి. చూద్దాం ఇది ఎట్లా వచ్చేది. ఎందుకంటే ఇప్పుడు నేపాల్లో గవర్నమెంట్ రద్దయింది. అక్కడ పాలకులు పారిపోయారు. విద్యార్థుల ఆందోళన. ఎందుకని ఆందోళన చేశారు? అవినీతి పెరిగిపోయింది. 2008 వరకు నేపాల్లో రాచరిక పరిపాలన, నేపాల్ రాజు అనేవాళ్ళు. ఆ రాజు పోయింది, ప్రధానమంత్రి వచ్చాడు, ప్రజాప్రభుత్వం వచ్చింది. ఆ వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఈ 17 సంవత్సరాలు ఏం చేశారు పరిపాలన? అవినీతి ప్రబలంగా బాగా పెరిగిపోయింది. అవినీతి, ప్రజలకు విరక్తి చెందింది. అవినీతి పెరిగిపోయినప్పటికీ ఒక్కొక్క మంత్రి 1,00,000 రూపాయలు ఖరీదు చేసేటువంటి చెప్పులు కొనుక్కున్నాడట. చెప్పులకి 1,00,000 రూపాయలండి. ఆ ప్రధానమంత్రి వాళ్ళ కొడుకులకి వాళ్ళ బంధువులకి పదవులు ఇచ్చుకోవడం, వాళ్ళ పరిపాలన ఏం చేస్తారు? అవినీతి పెరిగిపోయింది, పరిపాలన లేదు, ప్రజలు తిరగబడ్డారు. ప్రధానమంత్రి ఇల్లు తగలబెట్టారు, మంత్రులు ఇల్లు తగలబెట్టారు, పార్లమెంట్ తగలబెట్టారు. అన్కంట్రోలబుల్. అక్కడ కర్ఫ్యూ ఇప్పుడు అమలవుతోంది చాలా చోట్ల నేపాల్లో. చిన్న దేశం. ఎస్, మరి ఇవన్నీ కూడా మనకి మీడియా వచ్చేప్పటికల్లా వాట్సాప్లో అటు ఇటు వార్తలు చాలా స్పీడ్గా వస్తున్నాయి. ఎమ్మడి జరిగినటువంటి క్షణాల్లో మనకి తెలిసిపోతుంది ఏం జరిగిందని చెప్పని. మరి ఇప్పుడు గ్రహస్థితి రవిశని కాంబినేషన్లో ఎక్కడైనా రావచ్చు. మన భారతదేశంలో ఎటువంటి వ్యతిరేకత వస్తుందో మనం కూడా చెప్పలేం ఎలా వస్తుంది అనేటువంటి విషయం. సో కాబట్టి ధనుసు రాశి కనుక చూస్తున్నట్లయితే Spain, Saudi Arabia, Australia, Sri Lanka, Madagascar, Italy, Naples, France. భారతదేశంలో కొల్హాపూర్, కలకత్తా, కదివాడియా, మహారాష్ట్ర. ఈ చెప్పుకున్నటువంటి ప్రదేశాల్లో, రాష్ట్రాల్లో, భారతదేశంలో భూకంపాలు వచ్చేదానికి అవకాశం ఉంది, పరిశీలన చేసుకోవచ్చు. ఇక తర్వాత ఈ పొలిటికల్గా కనుక చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ అండి ఈ గ్రహస్థితి. ఎస్, ఎందుకంటే రవి రాజు, రాజు అంటే పరిపాలన చేసేటువంటి వాడు. మనకి రాజులు ఎవరున్నారు? రాష్ట్రానికి ముఖ్యమంత్రి రాజు, దేశానికి ప్రధానమంత్రి రాజు. సో వాళ్ళకి గడ్డు కాలం, ప్రభుత్వాలకి గడ్డు కాలం, పాలకులకి గడ్డు కాలం. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, క్యాబినెట్ మినిస్టర్లు, కేంద్ర మంత్రులు ఎవ్వరు కూడా తీపిగట్టు కాదు ఈ శని యొక్క ప్రభావం. ఉన్నటువంటి సడన్గా రాజీనామా ఇస్తారు. కారణం మనది అర్థం కాదు, ఏంట్రా ఏం జరిగింది ఏంటి సడన్గా రాజీనామా ఇచ్చారు. ఆ శని యొక్క బలం కనుక వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాల్లో లేకపోతే ఆ శని భగవానుడు రాజీనామా ఇప్పించేస్తాడు అంతే. దాన్ని మనం ఏం చేయలేం. సడన్గా హార్ట్ అటాక్ వచ్చి మనిషి చనిపోతే ఏం చెప్తాం? ఎందుకు చనిపోయాడు ఏం చెప్పలేము మనం. అది ఎందుకు ఆయుష్ తీరిపోయింది. ఇది అంతే. అంటే ఏంటనమాట, పాలిటిక్స్లో నిలబడాలంటే శని యొక్క ఆశీస్సులు ఉండాలి. శని యొక్క ఆశీస్సులు లేనటువంటి వాళ్ళతో వెళ్ళిపోతారు. లెక్క పెట్టుకోవటమే. ఎవరెవరు రాజీనామాలు ఇచ్చారు, ఎవరెవరు వెళ్ళారు పార్టీ విడిచి. ఇప్పుడు కవిత వెళ్ళిపోయింది కదా బీఆర్ఎస్లో నుంచి, మరి ఇక రేపు ఇంకా ఎంతమంది వెళ్తారు?
అది మన ఏపీ కూడా మనం ఏం తీపికట్టు కాదు, అంత మబ్బులో ఉంటే విషయాలు బయటికి తెలియవు మనకి. ఆ బయటకు వచ్చినప్పుడు మనం ఆశ్చర్యపోతాం, ఏంటో ఎట్లా జరిగింది అని చెప్పని. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా పాలకులకి గడ్డుకాలం, ప్రభుత్వాలకి గడ్డుకాలం అని చెప్పి చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. అయితే దీంట్లో కూడా 16/9/2025 నుంచి 17/10/2025 వరకు మనం చెప్పుకున్నప్పటికి కూడా జరుగుతుంటాయి చిన్న చితగా మామూలుగా. అత్యంత గడ్డుకాలం, గడ్డుకాలంగానే ఆ కాలం మనం చెప్పుకోవాలి నెల రోజులు. అత్యంత గడ్డుకాలం వచ్చేసేసి 7/10/2025 నుంచి 17/10/2025 వరకు అత్యంత గడ్డుకాలంగా చెప్పడం జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్, తుఫాన్లు వస్తాయి. సడన్గా వాతావరణం మారిపోతుంది. అప్పటిదాకా ఎండా ఉన్నటువంటి వాతావరణం మధ్యాహ్నం 1 గంట 2 అయినా సరే మబ్బులు వచ్చేస్తాయి, గబగబా వస్తాయి. ఈ కుజశని కాంబినేషన్ కన్నా రవిశని కాంబినేషన్లో టక్కున వాతావరణం మారిపోయి కుంభవృష్టి పడిపోతుంది, తుఫాన్ ఏర్పడుతుంది, భీకరంగా ఉంటుంది తుఫాన్, మామూలు తక్కువ తుఫాన్, అలజడి ఎక్కువగా ఉంటుంది. ఆ తుఫాను మన వాళ్ళకేంటి, రాడార్ వ్యవస్థ ద్వారా మన వాళ్ళు ఏం చేస్తారు, ఒక 5 రోజుల ముందు చెప్పగలుగుతారు, మా రాడార్ చెప్పిందండి, అక్కడ సముద్రంలో అక్కడెక్కడో అక్కడ పశ్చిమ వాయు బంగాళాఖాతంలో తుఫాన్ లక్షణాలు కనబడతా ఉన్నాయి. అల్పపీడనం కాదు, తుఫానే. ఈ రవిశని కాంబినేషన్, కుజశని కాంబినేషన్లో అల్పపీడనం, దానికే మనం అల్లాడిపోయాం. ఇది తుఫానే వచ్చేస్తుంది ఏకంగా. తుఫాను స్పీడ్ 100 కిలోమీటర్లు, 125 కిలోమీటర్లు, 150 కిలోమీటర్ల స్పీడ్లో వస్తాయి. స్పీడ్గా వచ్చి మన రాడార్కి వాళ్ళు చెప్తుంటారు పాపం, మనకి దాదాపు అది వాళ్ళు చెప్పేది కరెక్టే, దానిలో తప్పేం లేదు. అయినా కూడా లాస్ట్ మూమెంట్లో తీరం దాటేటప్పుడు అది వంకరలు తిరిగి వీళ్ళు రాడార్కి కూడా చిక్కకుండా ఎక్కడో వీళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కడో దాటేస్తుంది, అక్కడ విధ్వంసాన్ని సృష్టిస్తుంది. వర్షం దాదాపు తుఫాను వచ్చిందంటే ఒక 100 నుంచి 200 కిలోమీటర్లు, 4 కోస్తా ఆంధ్ర అంతా కూడా, కోస్తా ఆంధ్ర అంతా కూడా చాలా ఉంటుంది, దాదాపు 1000 కిలోమీటర్లు ఉంది. ఇక మొదలు పెడుతుంది వరుసగా నెల్లూరు జిల్లా నుంచి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, వరుసగా గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం మొత్తం చెప్పుకుంటూ పోతారంతే. పడతా ఉంటాయి వర్షాలు. ఒక రోజులో వచ్చి ఒక రోజులో పోయేది కదా ఈ తుఫాను. 5 రోజులు అది నడుస్తూ ఉంటుంది, 5 రోజులు వర్షాలు పడతాయి, కుంభవృష్టి. సో సునామీ కూడా రావడానికి అవకాశం ఉంది. సునామీ అంటే భూకంపం, సముద్ర గర్భంలో భూకంపం. సముద్ర గర్భంలో భూకంపం వస్తే తట్టుకోలేం. ఆ భూకంపం వచ్చినప్పుడు ఏమవుతుంది, సముద్రంలో నీళ్ళు ఒక్కసారి ఈ ఒడ్డుకొచ్చి ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు చొచ్చుకొస్తాయి. ఆ 10 కిలోమీటర్ల లోపు సముద్ర ఒడ్డున ఉన్న గ్రామాన్ని మునిగిపోతాయి. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం విపరీతంగా ఉంటుంది. అదే విపత్తు అంటే మనం కంట్రోల్ చేయలేం ఈ విపత్తులు. సో ఈ ప్రకారంగా దీంట్లో కూడా 7/10/2025 నుంచి 17/10/2025 వరకు అత్యంత గడ్డు కాలం. అది గడ్డు కాలం నెల రోజులు, ఇది అత్యంత గడ్డు కాలం. ఆ ప్రకారంగా చెప్పడం జరిగింది. ఈ భూకంపాలు కానీ ఈ తుఫాన్లు కానీ సునామీలు కానీ ముందస్తుగా చెప్పేటువంటి సాధనాలు మన ప్రభుత్వం వారి దగ్గర లేవు. మన అస్ట్రాలజీ ప్రకారంగా 1-2 నెలల ముందుగానే తుఫాన్లు అయితే చెప్తున్నారు, వారం రోజుల ముందు. భూకంపాలు అయితే చెప్పేటువంటి సాధనం లేదు వాళ్ళకి. సునామీ కూడా అంతే. సో ఈ అస్ట్రాలజీ సహాయంతో ఇప్పుడు మనం మాట్లాడుకుందంటే అంతా కూడా గ్రహస్థితి ప్రకారంగానే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది మనం మాట్లాడుకుంది. ఎవరు చెప్పారు మనకి? ఋషులు చెప్పారు. ఋషులు అందించారు ఈ శాస్త్రాన్ని. ఈ శాస్త్రం మీద నేను పరిశోధన చేశాను ఒక 10 సంవత్సరాలు. భూకంపాలు ఎప్పుడు వస్తాయి, సునామీలు ఎప్పుడు వస్తాయి, ఎలా ఏ గ్రహస్థితిలో వస్తాయి, తుఫాన్లు ఎలా వస్తాయి, పొలిటికల్ డిస్టర్బెన్సెస్ వస్తాయి. మరి పొలిటికల్ డిస్టర్బెన్సెస్ అవాంఛనీయ సంఘటనలు బోల్డెన్ జరుగుతాయి, జరిగి కర్ఫ్యూ లాంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. మరి ఇవన్నీ తట్టుకొని నిలబడాలి తప్పదు ఒక నెల రోజుల పాటు. ముందుగా నేను చెప్పడం జరిగింది, చాలా వరకు 75% యాక్యురసీ నేను చూడగలిగాను. మళ్ళీ ఇప్పుడు నేను చెప్తున్నాను, పరిశోధన చేద్దాం, పరిశీలన చేద్దాం, దగ్గరలో ఉంది కదా నెల రోజులు, ఏం జరిగింది అని నేను నోట్ డౌన్ చేస్తాను. మీరు కూడా నోట్ డౌన్ చేసుకోండి. ఇది ఒక జ్యోతిష విజ్ఞానం, చాలా గొప్పది శాస్త్రం ఇది, సైన్స్ ఇది, అక్కల్ట్ సైన్స్, గుప్త శాస్త్రం. శాస్త్రం అంటేనే సైన్స్, అక్కల్ట్ అంటే రహస్య శాస్త్రం. దీంట్లో రహస్యంగా ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. ఆ రహస్యాలు గ్రహించే శక్తి మనకు ఉండాలి, ఉంటే చాలా తెలుస్తాయి. ఋషులు అందించారు. నిన్న మొన్న రాసినటువంటి సైంటిస్టులు రాసినటువంటి శాస్త్రం కాదు ఇది. సైంటిస్టులు కనిపెట్టేటువంటి విషయాలు కూడా అక్కడ ఎప్పుడో ఒకటి చెప్పినాయే. అది ఇప్పుడు మన సైన్స్ ద్వారా మనం తెలుసుకోవడం. సో కాబట్టి ఒక రకంగా ఈ విశ్వాసనామ సంవత్సరంలో చూసుకున్నట్లయితే ఏమంటూ మొదలైందో కానీ 28/3/2025 బర్మాలో 7.7 తీవ్రతతో పెను భూకంపం వచ్చి స్టార్ట్ అయింది. అక్కడ మనకి 30వ తారీఖు ఉగాది మొదలు. దాని తర్వాత పాకిస్తాన్కి మనకి యుద్ధం, ఇజ్రాయెల్కి ఇరాన్కి యుద్ధం, రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం. చూడండి ఎట్లా ఉన్నాయి ఇవన్నీ. సో ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ విపత్తులు, భూకంపాలు వచ్చినాయి కుజశని కాంబినేషన్లో, అల్పపీడన వర్షాలు వచ్చినాయి, క్లౌడ్ బరస్టులు వచ్చినాయి, వాల్కనోస్ అగ్ని ప్రమాదాలు వచ్చినాయి. సో ఇవన్నీ కూడా చూసుకుంటామంటే ఇక్కడ మళ్ళీ ఇంకా నెల రోజులు మనకి ఈ పరిస్థితులు బాగుండేట్టు కనపడలేదు. ఒక నెల రోజులు జాగ్రత్తగా ఉండాల్సిందే తప్పదు. మరి ఈ విషయాలు చెప్పడానికే ఈ వీడియో చేయడం జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, 10 మందికి పంపించండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. మీ యొక్క స్ఫూర్తి నాకు, మీ యొక్క ఎంకరేజ్మెంట్ నాకు స్ఫూర్తినిచ్చి మరిన్ని వీడియో చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరింత విజ్ఞానాన్ని మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.